అమలాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ఆందోళన చేపట్టారు.
రైతులకు గిట్టుబాటు ధర కల్పించి తడిసి మొలకెత్తిన రంగు మారిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టరేట్ సమీపంలో బుధవారం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా నలుమూలల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒకరోజు రిలే నిరాహార దీక్ష ప్రారంభించారు. ఉదయం 10 గంటలకు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని, రైతుల పాలిట నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. ఇటీవల అకాల వర్షాల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. వారిని ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం గడుస్తున్నప్పటికీ సంక్షేమ పథకాల అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతుల కోసం ఒకరోజు రిలే నిరాహార దీక్షను చేపట్టడం జరిగిందన్నారు. రైతుల కోసం నిరంతరం పోరాడతామన్నారు. శిబిరంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ chairman Vipparthi Venugopalarao, doctor BR Ambedkar Konaseema జిల్లా నుండి మాజీ ఎమ్మెల్యేలు గొల్లపల్లి సూర్యారావు, చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ, పొన్నాడ సతీష్ కుమార్, తోట త్రిమూర్తులు, పాముల రాజేశ్వరీదేవి, ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్, వైసీపీ నేతలు కుంచె రమణారావు, పినిపేక్ శ్రీకాంత్, గన్నవరపు శ్రీనివాసరావు, చెల్లుబోయిన శ్రీనివాసరావు, వందలాది మంది వైసీపీ నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతుకు మద్దతు ధర, రైతుకు మద్దతు ధర, రైతుకు మద్దతు ధర. ఈ రైతులను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వాన్ని, దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. తక్షణమే మద్దతు ధర, తక్షణమే మద్దతు ధర. తడిచిన ధాన్యాన్ని, తడిచిన ధాన్యాన్ని మార్కెట్లో పెంచాలి, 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 పెంచాలి. ప్రతి బియ్యపు గింజ, ప్రతి ధాన్యపు గింజ, తడిచిన ధాన్యాన్ని, రంగుమారిన ధాన్యాన్ని, తడిచిన ధాన్యాన్ని, రంగుమారిన ధాన్యాన్ని.